హాయ్ అండి, అందరూ ఎలాగున్నారు? అండ్ ఈరోజు వచ్చేసరికి హెల్దీ స్నాక్స్ చూపిస్తాను రండి. ఇది వచ్చేసరికి మనం ఉడకబెట్టుకోకుండా నానబెట్టుకోకుండా అప్పటికప్పుడు 15 మినిట్స్లోనే మనం ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేయొచ్చండి. అంత ఈజీ రెసిపీ అండి. ఇది వచ్చేసరికి మనం ఎలాగైతే గారె చేస్తామో సేమ్ ప్రాసెస్ అండి. బట్ ఈ స్వీట్ కార్న్ వడలు వచ్చేసేసరికి మనము ఇక్కడ కొంచెం వరిపిండి అనేది యూజ్ చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి ఇలా వేయడం వల్ల. అండ్ దీంట్లో వచ్చేసరికి కొంచెం చాట్ మసాలా కూడా వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. అండ్ చూడండి, ఇక్కడ నేను ఎలా చూపిస్తున్నానో ఆ విధంగా మనం మిక్సీ అనేది పట్టుకుంటే చాలా బాగా వస్తాయండి గారె కూడా. అండ్ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కదా స్వీట్ కార్న్ వచ్చేసి. రోజు ఒకటే కాకుండా ఇలా చేస్తే చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసరికి పీచు పదార్థం కదండి, చాలా ప్రోటీన్స్ అండ్ ఫైబర్ క్వాంటిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. సో మనం డైలీ ఒకే విధంగా చేస్తే పిల్లలు అంత ఇష్టంగా తినరు కదా. సో ఇలా ట్రై చేయండి, డెఫినెట్గా పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. ఇంకా మీకు మరిన్ని వీడియోస్ పోస్ట్ చేస్తానండి, ఈజీ స్నాక్స్ కానీ ఏవైనా కానీ. Please thank you for watching this video. అలా చూసి వెళ్ళకుండా ఒక్కసారి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.